Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం దూసరపాము గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పంపిణీ చేసిన కొబ్బరి మొక్కలను ఎంపీడీవో యాదగిరి ఈశ్వర్రావు, ప్రోగ్రాం ఆఫీసర్ శ్రీనివాసరావు గురువారం పరిశీలించారు. రైతు తుమ్ము రాంబాబుతో మాట్లాడి మొక్కలను జాగ్రత్తగా చూసుకోవాలని, తద్వారా ఆర్థిక అభివృద్ధి పొందాలని తెలిపారు. పంపిణీ చేసిన మొక్కలు నాణ్యతపై ఆరా తీశారు.
తర్వాత వేసవి కాలంలో మీకు నీరు పోసినందుకు కూడా డబ్బులు ఇస్తారు.
అవును.
ఈ మొక్కల్ని చాలా జాగ్రత్తగా మీరు పెంచుకుంటారా?
పెంచుకుంటామండి.
అసలు ఎందుకు మీరు కొబ్బరి మొక్కలు మీరు తీసుకుంటున్నారు?
ఇప్పుడు మొక్కలు.
అంటే దీని ఆదాయం కూడా బాగుందంటున్నారు కదండి. ఇప్పుడు బాగా ఇక్కడ కూడా కొనుగోలు ఉంటుంది.
ఆ!
ఈ దీనివల్ల ఏంటంటే ఇతర వ్యవసాయాలు చేయలేకపోతున్నాం.
హ్మ్.
ఇదైతే జాగ్రత్తగా మూడేళ్ళు నాలుగేళ్ళు కష్టపడి పెంచుకుంటే అక్కడ నుంచి మాకు ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశం మీద తీసుకున్నామండి.
హైవే కూడా మీకు దగ్గరలో ఉంది కాబట్టి
ఆ రోడ్డు హైవే దగ్గరలో ఉందండి. పట్టుకెళ్ళడం కూడా బాగుంటుంది కాయలు.
మంచి ఆలోచన చేశారు రైతులు. రేపు పొద్దున్న మీ కుటుంబం దీని మీద కొంత కొంత ఎంతో కొంత ఆర్థికంగా బలోపేతం అవడానికి అవకాశం ఉంటుంది.
ఆదాయం వస్తుంది. అవునండి.
మీలాగే కొంతమంది రైతులు కూడా తయారవుతే వాళ్ళకి కూడా ఈ ఉపాధి హామీ పథకం నుంచి మొక్కలు ఇవ్వడానికి ప్రభుత్వం తరపు నుంచి మేము ఆహ్, గౌరవ ఎంపీడీఓ గారు, అలాగే ప్రభుత్వం గౌరవ ఎమ్మెల్యే గారు వీళ్ళందరి సహకారంతో ఆహ్, ఇక్కడ మొక్కలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఉం.
ఇంకా రైతులు కూడా ముందుకు వస్తే బాగుంటుందండి.
అలాగే.